Hi friends, welcome to Praveen Explores. Friends, present మనం వచ్చేసరికి అమరావతి ప్రాంతంలో E12 road దగ్గర అయితే ఉన్నాం. సో E12 road works అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. సో ఈ వీడియోలో ఏంటంటే నేను E15 రోడ్డుకి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ అండ్ స్పెసిఫికేషన్స్ అయితే ఇస్తాను. సో అంతేకాకుండా అమరావతిలో వన సంరక్షణ కోసం తీసుకున్నటువంటి జాగ్రత్తలు, చర్యల గురించి అయితే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.
ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం వచ్చేసరికి మంగళగిరి దగ్గర నుంచి Nidamarru కురగల్లు వెళ్ళేటువంటి దారులు అయితే ఉన్నాం. సో ఇది వచ్చేసరికి E15 రోడ్డుకి అయితే అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ అయితే ఐడెంటిఫై అయితే చేశారు. సో ప్రజెంట్ వచ్చేసరికి ఇక్కడ వర్క్స్ అయితే చాలా స్పీడ్గానే జరుగుతున్నాయి. ముందు రోడ్ సైడ్ ఉన్నటువంటి భారీ భారీ వృక్షాలన్నింటినీ కూడా అయితే తరలిస్తున్నారు. ఫ్రెండ్స్, ప్రజెంట్ వచ్చేసరికి E15 road మనకి Nidamarru మంగళగిరి మధ్య అయితే విస్తరణ పనులు అయితే చేస్తున్నారు. సో మనకి Nidamarru మంగళగిరి మధ్యలో అయితే దాదాపు 44 చింత చెట్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా 5 దశాబ్దాల నాటివి. సో అవన్నీ కూడా ఏం చేస్తున్నారంటే రోడ్డుకి అటు ఇటుగా అడ్డంగా ఉన్నాయి. వాటిని కొమ్మలన్నీ కూడా నరికేసేసి ఆ చెట్టు వేరు మొదలు ఉన్న మట్టితో కూడా మొత్తం అయితే సపరేట్గా ప్యాక్ చేసి వేరే చోట అయితే నర్సరీకి తరలిస్తున్నారు. సో E15 రోడ్లోనే కాదు ఫ్రెండ్స్, ఇంకా రాజధాని అమరావతిలో ఎక్కడ ప్రతి చోట కూడా వృక్ష సంపదకైతే మొత్తం చర్యలు అయితే తీసుకుంటున్నారు అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ అన్నమాట. భవనాల నిర్మాణాలు, రహదారుల విస్తరణ సందర్భంగా కొన్ని ఆటంకంగా ఉన్నటువంటి చెట్లని వాటిని ఏం చేస్తున్నారంటే మొత్తం తిరిగి వేరే చోట నాటేందుకు అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ అయితే చర్యలు తీసుకుంటుంది. వృక్షో రక్షతి రక్షితః అనే సూత్రం ఉంది కదా, అంటే చెట్టు మనం కాపాడితే తర్వాత చెట్టు మనల్ని కాపాడుతుంది. సో ఆ సూత్రాన్ని అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు అయితే పాటిస్తున్నారు. సో అమరావతి రాజధానిలో ఎక్కడ కూడా చెట్టు అనేది కొట్టివేయకుండా అటు ఉన్న చోట్లనే మొత్తం కూడా ప్యాక్ చేసి నీట్గా వేరే చోటకి తీసుకెళ్ళి వన సంరక్షణ అయితే చేస్తున్నారు అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్. ఇది చాలా హర్షించదగ్గ విషయం. సో ప్రజెంట్ వచ్చేసరికి E15 road works అయితే జరుగుతున్నాయి. ప్రజెంట్ ఈ చెట్టు సంబంధించినటువంటి వర్క్స్ జరుగుతున్నాయి. కొన్ని చోట్ల పిచ్చి మొక్కలు అన్నీ కూడా అయితే జంగిల్ క్లియరెన్స్ అంతా కూడా చేశారు. సో త్వరలో అయితే ఇక్కడ రోడ్ వర్క్స్ అయితే స్టార్ట్ అవుతాయి. సో ఇక E15 road గురించి మనం మాట్లాడుకుంటే రోడ్డు వచ్చేసరికి మనకి 3 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. కురగల్లు దగ్గర నుంచి రైల్వే క్రాస్ బ్రిడ్జి వరకు అయితే వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో ప్రజెంట్ వచ్చేసరికి 4 లైన్ల రహదారికి అయితే వర్క్స్ అయితే డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. సో ఇది వచ్చేసరికి బిఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ వాళ్ళు అయితే ఈ టెండర్ని అయితే దక్కించుకున్నారు. ఈ మొత్తం టెండర్ కాస్ట్ వచ్చేసరికి 196.05 కోట్లతో అయితే వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో టైం పీరియడ్ కూడా అయితే ఉంది. వర్క్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి 2 years కల్లా కంప్లీట్ అయితే అయిపోవాలి. సో మనకి అమరావతిలో ఉన్నటువంటి ప్రతి రోడ్డు కూడా మనకి అండర్ గ్రౌండ్ సంబంధించినటువంటి వర్క్స్ అయితే ఉంటాయి. పైప్ లైన్కి సంబంధించినటువంటి వర్క్స్ అయితే ఉన్నాయి. సేమ్ ఇదే E15 రోడ్డుకు కూడా అయితే ఉంది. సో స్మార్ట్ ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, తర్వాత స్ట్రోమ్ డ్రైనేజ్ వాటర్ కానీ, water supply network, sewage network, utility ducts works, తర్వాత ఐసీటీ, రీయూజ్ వాటర్ లైన్స్, తర్వాత సైకిల్ ట్రాక్స్, ఇవన్నీ కూడా అయితే మనకి E15 రోడ్లో కూడా వస్తాయి. సో ఇవన్నీ కూడా మనకి బిఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ వాళ్ళు అయితే డెవలప్ అయితే చేస్తారు. సో ఈ రోడ్ వచ్చేసరికి మనకు హడ్కో నుంచి అయితే మనకి ఫండింగ్ అయితే ఉంటుందన్నమాట. Housing and urban development corporation వాళ్ళు అయితే మనకి ఫండ్స్ అయితే అరేంజ్ చేస్తున్నారు.
సో ప్రజెంట్ వచ్చేసరికి చెట్లకు సంబంధించినటువంటి వర్క్స్ అయితే జరుగుతున్నాయి. తర్వాత జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మనకు రోడ్ వర్క్స్ అయితే జరుగుతాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లోని తొలి ఇంటర్నేషనల్ మోడల్ స్కూల్ అనమాట. సో ఇది వచ్చేసరికి మనకి Nidamarruలో అయితే ఉంటుంది. సో దానికి సంబంధించినటువంటి వర్క్స్ అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. మన ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారి చొరవతో వర్క్స్ అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. సో దీనికి సంబంధించినటువంటి ఒక డెడికేటెడ్ వీడియో అయితే త్వరలో అయితే మన ఛానల్లో అయితే వస్తుంది. సో చాలామంది మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోలు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, నాకు ఇంకా ఎంకరేజ్గా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మనకి అమరావతి అండర్ గ్రౌండ్ సంబంధించినటువంటి పైప్ లైన్స్ సంబంధించినటువంటి మొత్తం లారీలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు సామాగ్రి అంతా కూడా E12 రోడ్లు అయితే ఉన్నాయన్నమాట. సో E12 రోడ్డుకి సంబంధించి ఎన్ రోడ్డుకి సంబంధించి వర్క్స్ చేయటానికి అయితే మొత్తం అంతా కూడా లోడ్ అయితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. సో అమరావతి పనులు అయితే చాలా పురోగతి అయితే ఉంది ఫ్రెండ్స్, చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. చాలామంది వర్కర్స్ చాలా తక్కువ ఉన్నారు అనుకుంటున్నారు, కానీ చాలా చోట్ల స్ప్రెడ్ అయిపోవడం వల్ల వర్కర్స్ తక్కువగా కనిపిస్తున్నారు, కానీ చాలామంది అయితే ఉన్నారు వర్కర్స్. ఫ్రెండ్స్, ఇదంతా కూడా E3 road దగ్గర అనమాట. E3 road దగ్గర అయితే పైప్ లైన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి, జెట్ వేగంతో అయితే జరుగుతున్నాయి E3 road works అయితే. మీరు చూసుకోవచ్చు, చాలా స్పీడ్గా అయితే పైప్ లైన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట E3లో. సో E3 road వస్తే మనకి NCC వాళ్ళు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు ఈ రోడ్డు అంతా కూడా. సో మనకి E3 రోడ్లోనే చాలా వరకు చెట్లన్నీ కూడా వన సంరక్షణ అయితే చేస్తుంది అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్. అది ఏ విధంగా చేస్తుంది అనేది ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇమేజ్ చూడండి ఒకసారి. సో అమరావతిలో చెట్లన్నీ కూడా ఇదే విధంగా కింద వేర్లతో సహా మొత్తం అయితే గన్ని బ్యాగ్స్ అయితే ప్యాక్ చేసి వేరే చోట నర్సరీ దగ్గర తీసుకెళ్ళి అక్కడైతే నాటుతారనమాట. సో మనకి వన్స్ రోడ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి ఎక్కడెక్కడైతే చెట్లు అయితే అవసరం అయితే మళ్ళీ అక్కడ తవ్వి అక్కడ ఉన్నటువంటి మళ్ళీ చెట్టుని తీసుకొచ్చి ఇక్కడైతే నాటడం అయితే జరుగుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అమరావతి క్యాపిటల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో లేటెస్ట్ వీడియోతో మేము ముందుకు. Until then keep smile, be happy, bye.